19వ అంశాన్ని ఇస్తున్న వారు పల్లెపాలెం వాస్తవ్యులు పిన్ని యానాది.
పిన్ని యానాది గారు నిన్న ఎవరో ఆసు అడిగినట్టున్నారు, ఇలా పిన్ని ఇంటి పేరుతో అడిగారు.
గారు.
అయ్యా చెప్పండి.
పిన్ని యానాది గారు అయ్యా అడగండి
సభకు నమస్కారం. నా పేరు గురుగారు చెప్పారు. నా నివాసం కొత్తపట్నం సముద్ర తీరం. ఈ వర్ణన పద్యం అడగటంలో స్వార్థం ఉంది, అది కూడా చెప్పేస్తాను గురుదేవులకి.
సంక్షిప్తంగా.
అంటే నా జాతిని జాగృతం చేసుకోవాలి అనే ఉద్దేశంతో ఓ పద్యరత్నాన్ని పట్టుకెళ్దామనే ఉద్దేశంతో ఇక్కడికి వచ్చాను. ఇది స్వార్థం. కాలం మారుతుంది, కాలంతో పాటు చాలా మారుతున్నాయి. కానీ అనునిత్యం కడలి కెరటాలకు ఎదిరీది జీవనం గడుపుతున్న మత్స్యకారుడు జీవన విధానం మాత్రం, వాడి తలరాత మాత్రం మారటం లేదు. అంబుది అంటే ఆపదలకు నిలయమని తాతల తాతల నాటి నానుడి అని తెలిసి కూడా సంసారం అనే సాగరాన్ని ఈదటానికి ప్రతిరోజు ఆ సముద్రంలో మునిగి తేలుతూ దుర్భర జీవితాన్ని గడుపుతున్నటువంటి ఆ మత్స్యకారుడి యొక్క దయనీయ జీవితాన్ని గురించి వర్ణనగా ఒక పద్యం చెప్పమని సభాముఖంగా కోరుచున్నా.
దాశరాజు సంతతిపై పద్యం కావాలి.
మున్గినగాని మున్గినగాని జీవితము మున్గక తేలెడు జీవితంబులై.
బాగుంది బాగుంది బాగుంది. కాకపోతే ప్రాస మాత్రం తెచ్చిపెట్టుకున్నాం మళ్ళీ. మునిగినా అంటం లేదు, మునిగినా.
మునిగిన
ఉత్తరం వాళ్ళు చెప్తున్నావా, చెంపమాలు చెప్తున్నావా?
మునిగిన అందావా? మునిగిన అనేద్దాను నేను.
అను నువ్వు చెప్తున్నావు, నువ్వు ధైర్య సాహస లక్ష్మి కావాలని ప్రాసలు కఠిన ప్రాసలు తెచ్చుకుంటుందని బాబు ఈవిడ.
అంతే.
ఇదేం తత్వం నాకు అర్థం కాదు. మునిగినా అనొచ్చు కాదు, మునిగిన కానీ. ఇప్పుడు అన్ని నకార కకారాలు వేసుకురావాలన్నమాట ఇప్పుడు అది. రైట్. ఒకాబులరీ ఉన్న వాళ్ళకి ఆ ధైర్యం అంతే. నేనే వచ్చేద నేనే వచ్చేదను నేనే వత్తు నే వత్తు నేనే నేనే అని మీద మీద పడు. tirupati వెంకటగౌలు చెప్పారన్నమాట. మేము ఆయన పద్యం రాద్దాం ఒకటి శబ్దాలు మా దగ్గర వచ్చి నన్ను తీసుకో నన్ను తీసుకో అంటాయట. ఏం తీసుకోవాలో మాకు సమస్య అయింది అంటారు వాళ్ళు, సమస్య అవుతుందని. అది వారి పాండిత్యం. అలాగా క్లిష్టప్రాసైనా పర్వాలేదు వొకాబులరీ ఉంటే. కానీ అమ్మా మునిగిన కానీ
మున్గినగాని జీవితము మున్గక తేలెడు జీవితంబులై కన్గొన రాక పోకడలు
కనుగొన రాకపోకడలు.
కన్గొన రాకపోకడలు కానగ శక్యమే వార్ధి శయ్యలో.
కనుగొన శక్యమే
వార్ధి శయ్యలో.
వార్ధి శయ్య. ఇంకా సముద్రమే శయ్య.
కన్గొన రాకపోకడలు, వారు రావడం కానీ వెళ్ళడం కానీ ఏది మనం చెప్పలేం. అంటే వచ్చిన వెళ్ళిన వారు తిరిగి వస్తారు అనేటువంటి నమ్మకం చాలా సందర్భాల్లో ఉండదు కాబట్టి. కన్గొన రాకపోకడలు కానగ శక్యమే వార్ధి శయ్యలో.
వార్ధి శయ్యలో. 19వ వర్ణాంశాన్ని మనకు అందించిన వారు
పిన్ని యానాది గారు. పిన్ని యానాది గారు వారు సాగరం మత్స్యకారుల యొక్క బాధని.
అది అది అంతే.
మున్గినగాని జీవితము మున్గక తేలెడు జీవితంబులై కన్గొన రాకపోకడలు కానగ శక్యమే వార్ధిశయ్యలో పెన్గతి యత్నమున్సలుప పెట్టగ పూటకు పెట్టగ పెట్టగ పూటకు ముద్ద నింటికిన్ పెట్టగ పట్టెడు ముద్ద నింటికిన్ పెట్టగ పట్టెడు ముద్ద నింటికిన్ నిన్గని సాగరంబుగల నీరపుట స్రువులుప్పబారెగా.
అదే అది ఇదోటి సముద్రంలో నీరు ఉప్పగా మారడానికి కారణం ఏమిటంటేట, ఆ మత్స్యకారులు పడుతున్న బాధ చూసి సముద్రుడికి కన్నీళ్లు చేయట, ఆ కన్నీళ్లు ఉప్పగా ఉంటాయి కాబట్టి సముద్రం ఉప్పుగా మారిపోయిందట. ఎంత అందమైన చమత్కారం, ఎంత అందమైన భావం చూడండి అది.